పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం విధి నిర్వహణలో అమరులైన పోలీస్ త్యాగాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని రామగుండం పోలీస్ కమిషనర్ తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో అమరవీరుల స్తూపం వద్ద పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని, ఫ్లాగ్ డేను ఘనంగా నిర్వహించారు. గత ఏడాది నుండి ఇప్పటి వరకు దేశంలో విధి నిర్వహణలో మరణించిన 191 మంది పోలీస్ అమరవీరుల పేర్లను అడిషనల్ డీసీపీ అడ్మిన్ శ్రీనివాస్ చదివి వినిపించారు. అనంతరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రామగుండం పోలీస్ కమిషనర్తో పాటు మంచిర్యాల జిల్లాల collector Kumar Deepak, Peddapalli DCP Karunakar, RG1 GM Lalit Kumar, NTPC RFCL అధికారులు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, పోలీస్ అమరవీరుల కుటుంబ సభ్యులు, ఇతర పోలీస్ సిబ్బంది పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులు అర్పించారు. అనంతరం సిపి మరియు కలెక్టర్ గారు మాట్లాడుతూ,
ఫోర్స్ నుంచి ఎవరైనా మార్టిర్ అయ్యారు, దానికి మెమొరీలో ఇది ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో పోలీస్ నుంచి మన జిల్లాకి, మన రాష్ట్రంకి, మన దేశంకి, అందరికీ శాంతి భద్రత సంబంధించిన చాలా పనులు చేస్తున్నారు. దానిలో ఎవరైనా సాక్రిఫైస్ చేశారు, అందరికీ నా తరపున శ్రద్ధాంజలి. Thank you.
గౌరవనీయులు కలెక్టర్ మంచిర్యాల గారికి, జిఎం సింగరేణి గారికి, ఆర్ఎఫ్సిఎల్ జిఎం గారికి, మా police senior officers DCP Peddapalli, additional DCP Srinivas గారికి and all other senior officers and men, మీ అందరికీ పోలీస్ కమామరేషన్ డేస్కి ఈరోజు మనము రావడానికి కారణం చాలా పెద్ద. ఒకసారి మళ్ళీ నేను హిస్టరీలో వెళ్ళి మీ అందరికీ గుర్తు పెట్టుకోవడానికి అంటే చెప్తాము.
మేనేజర్ గారికి, మన సార్ గారికి,
1959, ఇయర్ 1959, బహుశా చాలామంది ఇక్కడ అప్పుడు పుట్టినా లేకున్నా, ఆ టైంకి 21st October లద్దాఖ్లో, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఒక ప్లేస్ ఉన్న లద్దాఖ్లో ఒక ప్లేస్, హై టాప్ హిల్లో ఒక అంబుష్ జరిగింది. 21st October 1959కి first ambush by an enemy country, Indian forces మీద ఫస్ట్ దాడి జరిగింది. అండ్ ఈ దాడిలో 10 మంది షహీద్ అయ్యారు. ఆ డేట్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం 21st అక్టోబర్కి ఒక సంవత్సరంలో డ్యూటీలో మార్టియర్ అయిన, షహీద్ అయిన అందరు పోలీస్ ఆఫీసర్స్కి పేరు గౌరవంతో నేను చదువుతాము. మనము అందరూ వాళ్ళకి సమ్మానం ఇస్తాము. అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్, మార్టియర్ ఫ్యామిలీ మెంబర్స్కి పిలిచి, వాళ్ళకి గుర్తుపెట్టి, వాళ్ళకి గౌరవం ఇచ్చి, వాళ్ళకి ఉన్న బాధకి విని, వాళ్ళకి సమాధానం గురించి మనం ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా చాలా కమిటెడ్గా ఉన్నాము. ఇది కూడా మెసేజ్ ఇవ్వడానికి ఈ డేట్ ఉంది. మీరు చూస్తున్నారా, అందరు ఆఫీషియల్స్, మన గౌరవనీయులు కలెక్టర్ గారు, జిఎం గారు అందరు ఉన్నారు. అంటే మనము పోలీస్ ఒక డిపార్ట్మెంట్ ఓన్లీ కాదు, రాష్ట్రంలో ఉన్న ఏ బాధ ఉంటే, ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి సామనా చేసుకోవడానికి, హ్యాండిల్ చేసుకోవడానికి పోలీస్ ఎప్పుడు కూడా ముందు ఉంటారు. కానీ పోలీస్ వెనుక మొత్తం మన ప్రభుత్వంకి సపోర్ట్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్కి సపోర్ట్ ఉంటుంది. అది కూడా ఈరోజు మనము కమ్యూనికేట్ చేస్తాము. మీ అందరికీ ఈ గౌరవం ఉండాలి. ఈ డిపార్ట్మెంట్లో రావాల్సిన ఒక అదృష్టం, పని చేయడానికి అవకాశం వచ్చిన అదృష్టం, గౌరవంతో పని చేయాలి. అదే మనము ఈరోజు మళ్ళీ గుర్తుపెట్టాలి. అండ్ మనము మన కొత్త ఆఫీసర్స్ ఎవరు జాయిన్ చేస్తున్నారు వాళ్ళకి కూడా చెప్తున్నాము, మీరు మీ సీనియర్స్కి చేసిన త్యాగం, తపం, బలిదానం కూడా గుర్తుపెట్టడానికి ఇది ఒక పెద్ద డేట్ ఉంది. వాళ్ళకి చూసి మీరు కూడా ఆ విధంగానే ఒక గౌరవం, ఒక ప్రతిష్టాత్మకంగా ఈ సర్వీస్లో కాంట్రిబ్యూట్ చేయాలి. అది మీకు నా సందేశం. Thank you one and all for coming.
Press వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కోరుతున్నాము. ప్రెస్ వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నామండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కిందికి బెండ్ చేసి ఉంచాలండి.